హాయ్ ఫ్రెండ్స్, కిలోకి ఆరు వచ్చినటువంటి కట్లా చేపలు పట్టుబడి తేదీ, డెలివరీ డేటు రెండు ఒకే రోజండి, పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ప్రయాణించే రహదారులు గణపురం నుండి తాడేపల్లిగూడెం, తణుకు, కాట్రేనికోన మీదుగా ప్రయాణిస్తూ పల్లంకుర్రు వరకు రెండు వెహికల్స్ వెళ్తున్నాయండి. అలాగే గణపురం నుండి కైకారం, దెందులూరు మీదుగా ప్రయాణిస్తూ ఏలూరు వరకు ఒక వెహికల్ వెళ్తుందండి. అలాగే గణపురం నుండి కైకారం, దెందులూరు, ఏలూరు మీదుగా ప్రయాణిస్తూ పెద్దపాడు దగ్గర కొత్తూరు గ్రామానికి ఒక వెహికల్ వెళ్తుందండి. ఇలా నాలుగు వెహికల్స్ అయితే ఒకే రోజు వెళ్తున్నాయి. ఇప్పుడు ఇంకా పట్టుబడి అయితే జరుగుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే మన దగ్గర అన్ని రకముల చేపలు కూడా అందుబాటులో ఉంటాయండి. భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాం. అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి. డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగా చెప్తామండి. ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే కనుక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ మరియు క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీ గ్రామానికి మన చేప పిల్లలు ఎప్పుడు వస్తున్నాయి అనేది మీరు ముందుగానే తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.